Hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కమ్మనైన అటుకులు బెల్లం కాంబినేషన్తో పాయసాన్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ 1 కప్పుమైన అటుకులు తీసుకున్నాను. అటుకులకు సరిపడా స్వీట్ బెల్లం 1 కప్పుమైన తీసుకున్నాను. ఈ బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకొని అరకప్పుమైన వాటర్ని వేసుకొని ఈ బెల్లాన్ని అంతా చక్కగా వేడి చేసుకొని కరిగించుకోవాలండి. బెల్లంలో ఏవైనా చిన్న చిన్న నలకలు ఉంటే ఇలా కరిగించుకొని ఫిల్టర్ చేసుకొని వేసుకోవటం వలన నలకలు అనేవి పక్కకు వచ్చేస్తాయి. సో బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకొని కాస్త సైడ్ ఆఫ్ పక్కన పెట్టేసుకోండి. ఇంకొక స్టవ్ పైన వెడల్పాటి పాన్ పెట్టేసి అందులో ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేయించుకోవాలి. జీడిపప్పు అంతా చక్కగా వేగిన తర్వాత ఇందులోనే మరి కాస్తంత ద్రాక్షను కూడా వేసేసుకొని దానిని కూడా వేయించుకోవాలండి. ఎండు ద్రాక్ష, బాదం ఉంటే బాదాన్ని కూడా వేసి వేయించుకోవచ్చండి. నేనైతే బాదం ఏమీ వేయలేదు, జీడిపప్పు ఎండు ద్రాక్షను మాత్రమే వేయించాను. ఇలా రెండింటిని వేయించిన తర్వాత సైడ్ ఆఫ్ ప్లేట్లోకి తీసేసుకొని ఇదే ఆయిల్లోనే అటుకుల్ని కూడా వేయించేసుకోండి. ఆయిల్ అనేది వేస్ట్ ఆఫ్ కాకుండా ఉంటుందన్నమాట. అటుకులు వేయించుకొని పాయసం చేసుకోవటం వలన మంచి వాసన వస్తుందండి. కొన్ని అటుకులు ఏంటంటే పచ్చి పచ్చిగానే ఉంటాయి, మనం పాయసం చేసుకున్నా కాస్త పచ్చి వాసన వస్తూ ఉంటుంది పాయసం అనేది. ఇలా చక్కగా వేయించుకొని పాయసం చేసుకోవటం వలన అటుకుల పాయసం అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. సో ఆయిల్లో అటుకుల్ని ఇలా దోరగా వేయించుకోండి. ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు, లైట్గా వేయించుకున్నా చాలు. స్టవ్ పైన గుంతపాటి గిన్నెలో 2 కప్పులమైన పాలను పోసుకొని పాలన్నీ బాగా ఉడికిన తర్వాత ఈ వేయించిన అటుకుల్ని పాలల్లో వేసుకొని కాసేపు మరిగించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత చూడండి అటుకులు అనేవి ఈ విధంగా మెత్తగా అయిపోతాయి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న ఎండు ద్రాక్ష అలాగే జీడిపప్పు పలుకుల్ని వేసేసుకోవాలండి. ఒకసారి చక్కగా కలియ తిప్పేసేసి స్టవ్ను ఆఫ్ చేసుకోండి. స్టవ్ను ఆఫ్ చేసిన తర్వాత కరిగించి పెట్టి ఉంచుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే బెల్లం వాటర్ని యాడ్ చేయొద్దండి, పాలు అనేవి విరిగిపోతాయి. సో స్టవ్ను ఆఫ్ చేసేసి బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసి యాడ్ చేసుకొని మరి ఒక మారు చక్కగా కలియ తిప్పేసుకుంటే సరిపోతుంది. చివరన 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నామంటే అటుకులు బెల్లం పాయసం అనేది చాలా స్వీట్గా ఉంటుంది, చాలా రుచికరంగా తీయగా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. అటుకులు బెల్లం పాయసము శ్రీకృష్ణుడికి ప్రసాదంగా నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. అటుకులు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం అండి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో అటుకులు బెల్లం కాంబినేషన్తో కమ్మనైన పాయసాన్ని ప్రిపేర్ చేసుకునే పద్ధతి చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్ ఐటెంగా పెట్టచ్చు, లేదా ఏదైనా శుక్రవారం శనివారం పూట ఇలా ప్రసాదంగా చేసి దేవుడికి నైవేద్యంగా అయినా సమర్పించవచ్చండి. మరి మీకు ఈ పాయసం రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.